ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని పంచమస్కందము ప్రారంభము ఓంకారములో మహేశ్వరి గురించి తెలుసుకుందాము. పంచమస్కందం. సూత మహర్షి దివ్యము సర్వపాప వినాశకమైన శ్రీకృష్ణ చరిత్రను ఆలకించాము. చాలా ఆనందంగా ఉంది. అయితే ఒక చిన్న సందేహం నువ్వే వివరించాలి. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కదా, అతడు మరి శివుణ్ణి ఆరాధించడం ఏమిటి? పార్వతీదేవి వరమివ్వడం ఏమిటి? పార్వతీదేవి జగన్మాతకు అంశావతారము కదా, శివుడు అంతేనాయే. మరి వీరిద్దరిని శ్రీకృష్ణుడు ఉపాసించడం ఏమిటో అర్థం కావడం లేదు అన్నారు శౌనకాది మహామునులు. సూతుడు వివరణ ఇచ్చాడు. మహామునులారా, మీ సందేహానికి సమాధానముంది. వ్యాసుడు చెప్పగా విన్నది చెబుతున్నాను, ఆలకించండి. జనమేజయుడికి ఇలాంటి సందేహమే కలిగింది. మేధావి కదా, మా గురువుగారిని అడిగాడు. అది చెబితే మీ సందేహము తీరిపోతుంది. వ్యాసమహర్షి, కృష్ణుడు శివుడిని ఆరాధించడమేమిటి? చాలా ఆశ్చర్యంగా ఉందే. తాను స్వయంగా సర్వేశ్వరుడయ్యుండి సర్వసిద్ధిప్రదుడయ్యుండి సాధారణ మానవుడిలాగా మరొక దేవుణ్ణి ఉపాసించడమేమిటి? ఘోర నియమాలతో తపస్సు చేయడమేమిటి? వింతగా లేదు అన్నాడు జనమేజయుడు. వ్యాసుడు ఇలా సమాధానం చెప్పాడు. జనమేజయ, నువ్వన్నది నిజమే. శ్రీకృష్ణుడు నిజంగా జనార్దనుడే, సర్వకార్య నిర్వహణ సమర్థుడే. కానీ మానుష రూపం ధరించాడు కదా, అందుకని వర్ణాశ్రమ ధర్మాలను బట్టి మానుష భావాలను ఆచరించాడు. పెద్దలను గౌరవించడము, గురువులను పూజించడము, బ్రాహ్మణులను సత్కరించడము, దేవతలను ఆరాధించడము, ఇవి గృహస్థాశ్రమ యొక్క ధర్మాలు. అలాగే దుఃఖపడవలసిన విషయాలలో దుఃఖపడటము, సంతోషించాల్సిన సంగతులలో సంతోషించడము, రకరకాల అపవాదాలకు తలవొగ్గి బాధపడటము, స్త్రీలతో కామోపభోగాలు అనుభవించడము, సమయానుకూలంగా విజృంభించే అరిషడ్ వర్గాలకు లోనవ్వడము, ఇవన్నీ గృహస్థు యొక్క గుణాలు. గుణమయ శరీరం ధరించి గుణాతీతంగా ఉండటం అసంభవం. సౌబలి శాపం వల్ల యాదవ వినాశనము, బ్రాహ్మణ శాపం వల్ల కృష్ణుడి అవతార సమాప్తి తెలిసి వీటిని తప్పించగలడా? కృష్ణపత్నులను దొంగలు దోచుకున్నారు. అర్జునుడు సన్నిధిలోనే ఉన్నాడు, మహావీరుడు కదా, బాణాలు వేసి సంహరించగలిగాడా? అలాగే ప్రద్యుమ్నాపహారాన్ని కృష్ణుడు నిరోధించగలిగాడా? అసలు తెలుసుకోగలిగాడా? అంచేత మనం గ్రహించవలసింది ఏమిటంటే, మానుష దేహము ధరించినప్పుడు మానుష లక్షణాలు ఉంటాయి అంతే. కాబట్టి నారాయణుడైనా నారాయణ అంశజుడైనా మానవుడు మానవుడే. శివుణ్ణి ఆరాధించడంలో ఆశ్చర్యం లేదు. ఆ శివుడు సర్వేశ్వరుడు, విష్ణుమూర్తి కూడా కారణభూతుడు, సమస్త స్థాన సుషుప్త స్థానానాథుడు. విష్ణువుకే పూజనీయుడైనప్పుడు విష్ణాంశులైన కృష్ణాదులకు పూజనీయుడు కావడంలో వింత ఏముంది? ఓంకారములో మహేశ్వరి, అకారము బ్రహ్మస్వరూపము, ఉకారము హరిస్వరూపము, మకారము రుద్రస్వరూపము, మహేశ్వరి అర్ధమాత్ర.
ఇది ప్రణవం. వీటిలో ఉత్తరోత్తరము బలీయమని బుధులు నిర్ణయించారు. అంచేత ఆదిపరాశక్తి సర్వోత్కృష్ట. ఇది శాస్త్ర నిష్కర్ష. జగన్మాత అర్ధమాత్రగా అనుచ్చార్యగా ఉన్నప్పటికీ సర్వోత్కృష్టురాలు. తక్కిన త్రిమూర్తులలో బ్రహ్మ కన్నా విష్ణువు, విష్ణువు కన్నా శివుడు అధికులు. అంచేత శ్రీకృష్ణుడు శివుణ్ణి అర్చించడంలో సంశయించవలసింది, సందేహించవలసింది ఏమీ లేదు. జనమేజయ, వరదానం కోసమని బ్రహ్మదేవుడి ముఖం నుంచి ఆవిర్భవించిన రుద్రుడు మరొకడున్నాడు. ఆ రెండవ రుద్రుడు మూలరుద్రుడి అంశావతారమే. ఇతడే అందరికీ పూజ్యుడని పెద్దలు చెబుతుంటే ఒక మూల రుద్రుడిని పూజించడం గురించి వేరే చెప్పాలా? ఇంతకీ రుద్రుడికి ఆ ఉత్తమత్వం ఎలా వచ్చిందంటే దేవీ సాన్నిధ్యం వల్ల అని చెప్తాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో అహంకారమే అసలైన బంధనము, దీని యొక్క వివరంగా తెలుసుకుందాము.